Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి చాలా మంది గ్రూప్ ఫోర్ అభ్యర్థులు అయితే అడిగినటువంటి అంశం ఏంటంటే, మరి tspsc హారిజాంటల్ కేసుకు సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి, సో ఎప్పుడు లిస్టింగ్ కాబోతుంది మళ్ళీ, సో ఫైనల్ జడ్జిమెంట్ ఎప్పుడు రాబోతుంది. దీనికి ముఖ్యంగా ఇప్పుడు tspsc మరి కొత్త బోర్డు ఏర్పాటైనటువంటి తరుణంలో సో మనకు ఈ రోజు దినపత్రికలలో కూడా రాశారు, నిన్న ఈ రోజు రాశారు. సో గ్రూప్ ఫోర్ ఫలితాలను మరి చాలా ప్రాముఖ్యతంగా తీసుకోబోతున్నారు, ప్రాముఖ్యంగా తీసుకోబోతున్నారు. సో వీటిని తొందరగానే విడుదల చేసేటటువంటి అవకాశం ఉందన్నట్టు కూడా మనకు విశ్వసనీయ సమాచారం అయితే అందుతుంది. సో దీంట్లో భాగంగా మనకు హారిజాంటల్ కేసు యొక్క అప్డేట్ ఒకసారి చూసినట్లయితే మనకు రైట్ ఇక్కడ చూడండి, మనకు ఇరవై తొమ్మిదవ తారీఖు మనకు లిస్టింగ్ అయితే అవుతుందన్నమాట. సో రేపు లేదు ఎల్లుండి అనేది. సో బహుశా మరి ఆ రోజునే మరి ఫైనల్ జడ్జిమెంట్ వచ్చేటటువంటి అవకాశం తీసుకురావాలి, ఫైనల్ జడ్జిమెంట్ అనేది మరి వచ్చేటట్టుగా చేయాలన్నట్టుగా ప్రభుత్వం తరఫు నుంచి మరి న్యాయవాదులు అయితే మరి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకైతే అర్థమవుతున్నది. సో ఆ రోజు కనుక ఒకవేళ దీనిపైన ఒకవేళ ఫైనల్ జడ్జిమెంట్ వచ్చినా రాకపోయినా కానీ మనకు గ్రూప్ ఫోర్ యొక్క మనకు జిఆర్ఎల్ అనేది ఖచ్చితంగా మనకు ఫిబ్రవరి రెండో వారంలో ఖచ్చితంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. రెండో వారం లేదంటే మూడో వారం. సో ఏం సార్, మా మూడో వారంలో లోక్సభ ఎన్నికల కోడ్ పడుతుంది కదా, మరి ఆ ఎన్నికల కోడ్ వస్తే ఏమన్నా దీనిపైన ప్రభావం ఉంటుందంటే ఎన్నికల కోడ్ ఉన్నా కానీ మనకు ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది ఇచ్చుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో అంతలోపే అంతలోపే ఖచ్చితంగా ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. ఎందుకు అని అంటే సో ఇది లిస్టు మనకు ఆల్రెడీ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది రెడీగా ఉంది. సో కమిటీ మనకు ఈ బోర్డ్ ఆఫ్ మెంబర్స్ చైర్మన్ ఒక్కసారి దాన్ని పునఃపరిశీలించి నిజంగా పోయినటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని కరెక్ట్గా చేశారా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చూసుకొని, ఎందుకంటే మన తప్పిదాలు ఉంటే మళ్ళా వీళ్ళ మీద వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఉంటుంది కాబట్టి సో ఒక్కసారి దాన్ని చెక్ చేసి మనకు రిలీజ్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంది. ఇక తుది ఫలితాలు మనకు వెలువడాలంటే మీకు అందరికీ తెలిసిందే, మరి హారిజాంటల్ కేసు అయితే మనకు ఏదో ఒకటి తేలాల్సినటువంటి అవకాశం అయితే అవసరం అయితే ఉందన్నమాట. సో దాని గురించి కొద్దిగా సమయం తీసుకున్నా కానీ మనకు ఫిబ్రవరి నెలలో మాత్రం ఖచ్చితంగా మనకు గ్రూప్ ఫోర్ యొక్క జిఆర్ఎల్ అయితే వస్తుంది. సో అందులో భాగంగా మనకు ఇంకా ఎవరెవరికి జాబ్ వస్తుంది ఏందనేది తెలిసిపోతుంది. దాని తర్వాత మనము ఒకవేళ ఇక్కడ హోప్స్ ఉంటే దీనిపైన హోప్స్ పెట్టుకుంటాం, లేకపోతే వేరే నోటిఫికేషన్ కి మళ్ళీ మనం ప్రిపేర్ అవుతాం ఖచ్చితంగా. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ మరి tspsc హారిజాంటల్ కేసుకి సంబంధించినటువంటి ఫైనల్ జడ్జిమెంట్ మనకు ఇరవై తొమ్మిది జనవరిన వచ్చేటటువంటి అవకాశాలే కనిపిస్తున్నాయి. తొందరగా తేల్చేయాలి దీని అన్నట్టుగా మరి ప్రభుత్వ వర్గాలు అయితే మరి ప్రయత్నంగా చేస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది. సో మనకు గ్రూప్ ఫోర్ యొక్క జిఆర్ఎల్ కూడా మనకు ఫిబ్రవరిలో రెండు నుంచి మూడో వారం లోపల ఖచ్చితంగా మనకైతే రిలీజ్ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. నాకు తెలిసి బహుశా ఫిబ్రవరి పదిహేను ఆ లోపు అయితే ఖచ్చితంగా వచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.